బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ప్రజల విశ్వాసాన్ని కోల్పోయారని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎద్దేవా చేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్తో కలిసి ఆయన సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని బన్సీలాల్పేట్ డివిజన్లో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ హామీలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాక హామీల అమలును మర్చిపోయిందని ఎద్దేవా చేశారు. కేంద్ర మంత్రిగా ఉండి బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ ప్రజలకు ఏం చేశారో చెప్పలేని పరిస్థితిలో ఉన్నారన్నారు. రానున్న ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఓటు వేసి గెలిపించాలని కోరారు.